సిద్ధమా? సిద్ధమా తమ్ముళ్ళు? సిద్ధమా ఆడబిడ్డలు?
కరోనా కట్టడికి తీసుకున్న కోవీషీల్డ్ వ్యాక్సిన్ తో సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి. ఈ విషయాన్ని వ్యాక్సిన్ తయారు చేసిన ఆస్ట్రాజెనకా కంపెనీ ఒప్పుకుంది. రక్తం గడ్డ కట్టడం, ప్లేట్లెట్స్ కౌంట్ తగ్గడం వంటివి జరగొచ్చని బ్రిటన్ కోర్టుకు తెలిపింది.
ఎలక్షన్స్ గురించి తీవ్రంగా చర్చించుకోవాల్సిన ఈ టైంలో ఇద్దరు ముగ్గురు వ్యక్తులు కలిస్తే నువ్వే వ్యాక్సిన్ తీసుకున్నావు, కోవిషీల్డా కోవాక్సినా అని చెప్పి మాట్లాడుకుంటున్నారు. ఇంతలా చర్చ జరగడానికి కారణము కోవీషీల్డ్ వ్యాక్సిన్ చుట్టూ ముసురుకున్న వివాదం. కోవీషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్న కొంతమందిలో సైడ్ ఎఫెక్ట్స్ వల్ల రక్తం గడ్డగట్టి హార్ట్ అటాక్కు దారితీయచ్చు అని చెప్పి ఆ వ్యాక్సిన్ తయారీ కంపెనీ ఆస్ట్రాజెనికా బ్రిటన్ కోర్టులో అంగీకరించింది. దీంతో మన దేశంలో పెద్ద ఎత్తున చర్చ మొదలైంది. బ్రిటిష్ ఫార్మా దిగ్గజం ఆస్ట్రాజెనికా తయారు చేసిన కోవిడ్ టీకాను కోవీషీల్డ్ పేరుతో సీరం ఇన్స్టిట్యూట్ ఇండియాలో అమ్మింది. మన దేశంలో కోవిడ్ వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళలో తొంభై శాతం మంది తీసుకున్నది ఈ కోవీషీల్డ్ వ్యాక్సినే. అంటే ఎనభై కోట్ల మంది ఈ కోవీషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్నారు. నిజంగా కోవీషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళు ఇప్పుడు భయపడాల్సిన అవసరం ఉందా? ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. కోవిడ్ కాలంలో ఎదుర్కొన్న ఎమర్జెన్సీ కండిషన్స్ని అసలు ఎప్పటికీ మర్చిపోలేము. కానీ వాటినన్నింటినీ నేను ఈ వీడియోలో మళ్ళీ చెప్పాలి అని అనుకోవట్లేదు. వాటిలో కొన్ని మంచి విషయాలు కూడా ఉన్నాయి. అలాంటి వాటిలో ఐఐటి కాన్పూర్ క్రియేట్ చేసిన నోకా రోబోటిక్స్ అనే స్టార్టప్ ఒకటి, అది ఎమర్జెన్సీగా హై క్వాలిటీ వెంటిలేటర్స్ని తయారు చేయడం అనేది మొదలుపెట్టింది. అసలు ఏంటి, కొంతమంది యంగ్ మైండ్స్ కలిసి ఎట్లా నోకా రోబోటిక్స్ని ఎస్టాబ్లిష్ చేశారు అనేది కుకు ఎఫ్ఎంలో ఒక ఆడియో బుక్ రూపంలో ఉంది. ఆసక్తి ఉన్న వాళ్ళు ఒకసారి వినండి. అలాగే సింధు నాగరికత లాంటి చరిత్రకు సంబంధించిన పుస్తకాలు కానీ, చరిత్రలో ఉండే వ్యక్తులకు సంబంధించిన పుస్తకాలు కానీ, పర్సనాలిటీ డెవలప్మెంట్ కానీ, సెల్ఫ్ హెల్ప్ కానీ, ఫైనాన్స్ కానీ, ఇలాంటి రకరకాల అంశాల మీద కుకు ఎఫ్ఎంలో రకరకాల ఆడియో బుక్స్ ఉన్నాయి. వాటిని మన ఫ్రీ టైంని సద్వినియోగం చేసుకోవడానికి కుకు ఎఫ్ఎం వినడం ఒక మంచి ఆప్షన్. ఇప్పుడు ఏడు రోజుల ఫ్రీ ట్రయల్ని కుకు ఎఫ్ఎం తీసుకొని వచ్చింది. ఎవ్రీ మంత్ కూడా ఇరవై కొత్త ఆడియో బుక్స్ని, అలాగే చాలా ఒరిజినల్ కంటెంట్ని, ఒరిజినల్ ఆడియో బైట్స్ని కుకు ఎఫ్ఎం ఇప్పుడు తీసుకొని వస్తుంది. సో కుకు ఎఫ్ఎం మీరు వినాలి అంటే కనుక ఫస్ట్ కామెంట్లో డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇచ్చాను, దాని మీద క్లిక్ చేసి ఫస్ట్ సెవెన్ డేస్ ఫ్రీ ట్రయల్ని ట్రై చేయండి. నచ్చితే కనుక సబ్స్క్రిప్షన్ తీసుకోవచ్చు. కోవిడ్ మహమ్మారి వచ్చినప్పుడు మనమంతా ఎక్కువగా భయపడడానికి కారణము కోవిడ్కి మెడిసిన్ లేదు, వ్యాక్సిన్ లేదు. జనవరి ముప్పై రెండు వేల ఇరవైలో కేరళ త్రిశూర్లో ఫస్ట్ కోవిడ్ కేసు నమోదైంది. ఏడాది తర్వాత అంటే రెండు వేల ఇరవై ఒకటి జనవరి పదహారున మాత్రమే వ్యాక్సిన్ వచ్చింది. దేశమంతా జరిగిన వ్యాక్సినేషన్ కార్యక్రమంలో first dose, second dose, booster dose కలిపి సుమారు రెండు వందల ఇరవై కోట్ల వ్యాక్సిన్ డోసులు దేశంలో తీసుకున్నారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మూడు వ్యాక్సిన్స్కి పర్మిషన్ ఇచ్చింది. వాటిలో ఒకటి కోవీషీల్డ్, ఇది బ్రిటన్లోని ఆక్స్ఫర్డ్ ఆస్ట్రాజెనికా డెవలప్ చేసిన వ్యాక్సిన్. సీరం ఇన్స్టిట్యూట్ కోవిడ్ వ్యాక్సిన్ని మ్యానుఫ్యాక్చర్ చేసింది. తర్వాత కోవాక్సిన్ని భారత్ బయోటెక్ కంపెనీ తయారు చేసింది.
ఇది ఫస్ట్ ఇండియా మేడ్ వ్యాక్సిన్. మూడోది రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్లో మాత్రమే అనుమతించారు, అది స్పుత్నిక్ వి వ్యాక్సిన్. ఇండియాలో ఈ మూడు వ్యాక్సిన్లకే అనుమతి ఉంది. ప్రపంచంలో దాదాపు యాభై రకాల వ్యాక్సిన్స్ని WHO ఆమోదించింది. కోవీషీల్డ్ వ్యాక్సిన్ వివాదాస్పదం కావడానికి కారణం ఈ వ్యాక్సిన్ వల్ల మా కుటుంబ సభ్యులు చనిపోయారు అని చెప్పి బ్రిటన్లో వంద మిలియన్ పౌండ్లు అంటే మన కరెన్సీలో వెయ్యి కోట్ల రూపాయల నష్టపరిహారం కోరుతూ యాభై ఒక్క కేసులు దాఖలయ్యాయి. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీతో కలిసి కోవీషీల్డ్ తయారు చేసిన ఆస్ట్రాజెనికా మేము తయారు చేసిన ఈ కోవిడ్ వ్యాక్సిన్ వల్ల అత్యంత అరుదైన థ్రాంబోసిస్ విత్ థ్రోంబోసైటోపేనియా సిండ్రోమ్, దీన్నే టీటీఎస్ అంటారు, ఈ సైడ్ ఎఫెక్ట్ వస్తుంది అని చెప్పి బ్రిటన్ కోర్టులో ఫిబ్రవరిలో అంగీకరించింది, ఈ ఏడాది ఫిబ్రవరిలో. ఈ విషయాన్ని U K news paper the Telegraph తాజాగా బయటపెట్టడంతో కోవీషీల్డ్ తీసుకున్న వాళ్ళలో ఒక ఆందోళన మొదలైంది. ఇప్పుడు బ్రిటన్లో ఈ ఆస్ట్రాజెనికా ఆక్స్ఫర్డ్ వ్యాక్సిన్ అమ్మకాలని సేఫ్టీ రీజన్స్ తో ఆపేశారు. కోవీషీల్డ్ తీసుకున్న వారం రోజుల్లో మెదడులో రక్తం గడ్డగట్టి చనిపోయిన ఘటనలు ఇండియాలో కూడా వెలుగులోకి వచ్చాయి. ఈ ఫోటోలో ఉన్న ఇద్దరు అమ్మాయిలు కోవీషీల్డ్ టీకా తీసుకున్న తర్వాత చనిపోయారు. హైదరాబాద్కు చెందిన పద్దెనిమిదేళ్ల రితైకా అనే ఈ అమ్మాయి ఇంటర్ చదివేది. కోవిడ్ వ్యాక్సిన్ ఫస్ట్ డోస్ తీసుకుంది. ఆ తర్వాత ఆమె పరిస్థితి క్రమంగా దిగజారింది. డాక్టర్స్ మెదడులో రక్తం గడ్డగట్టినట్లు గుర్తించారు. రెండు వారాల తర్వాత రితైకా చనిపోయింది. ఆమె తల్లిదండ్రులు ఆర్టీఐ ద్వారా సమాచారం తెప్పించుకొని కేంద్రాన్ని అప్రోచ్ అయ్యారు. వ్యాక్సిన్ రిలేటెడ్ కారణాల వల్లే రితైకా చనిపోయింది అని చెప్పి కేంద్రం కూడా నిర్ధారించింది. వేణుగోపాలన్ గోవింద్ కూతురు ఈ కారుణ్య, ఈమె కోవీషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత జూలై రెండు వేల ఇరవై ఒకటిలో చనిపోయింది. అయితే ఆమె మరణానికి వ్యాక్సిన్ కారణం కాదు అని చెప్పి ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీ గతంలో ఒక నివేదిక ఇచ్చింది. వ్యాక్సిన్ తీసుకున్న నెల తర్వాత ఆ అమ్మాయి చనిపోయింది. అయితే వ్యాక్సిన్ వల్లే తన బిడ్డ చనిపోయింది అని భావిస్తున్న తండ్రి వేణుగోపాలన్ సీరం ఇన్స్టిట్యూట్ మీద న్యాయ పోరాటానికి దిగారు. తాజాగా సుప్రీంకోర్టులో కోవీషీల్డ్ రిస్క్ ఫ్యాక్టర్లపై విశాల్ తివారీ అనే న్యాయవాది పిటిషన్ వేశారు. టీకా డ్రైవ్ వల్ల చనిపోయిన వాళ్ళకి నష్టపరిహారం చెల్లించే విధానాన్ని అమలు చేయాలి అని చెప్పి ఆయన తన పిటిషన్లో కోరారు కోర్టుని. వాస్తవానికి కోవిడ్ వ్యాక్సిన్లతో సైడ్ ఎఫెక్ట్స్ అనేది కొత్త విషయమేం కాదు. యూరప్ లో వ్యాక్సినేషన్ ప్రారంభమైన కొత్తలోనే సైడ్ ఎఫెక్ట్స్ కూడా బయటకు వచ్చాయి. మన దేశంలో కూడా సైడ్ ఎఫెక్ట్స్ గురించి మొదటి నుంచి చర్చ జరుగుతోంది. కోవాక్సిన్ బెటరా, కోవీషీల్డ్ బెటరా అనేది పెద్ద ఎత్తున చర్చ జరిగింది కూడా. అయితే చాలా దేశాలు కోవీషీల్డ్ వ్యాక్సిన్ ని తాత్కాలికంగా అప్పట్లో నిలిపేశాయి. అందుకు కారణం కూడా ఈ సైడ్ ఎఫెక్ట్స్. అంతెందుకు, ఇప్పుడు బ్రిటన్లో కూడా వ్యాక్సిన్ అమ్మట్లేదు అని చెప్పి చెప్పాను కదా. అయితే కోవీషీల్డ్ ద్వారా వచ్చే ఈ టీటీఎస్ అనేది అత్యంత అరుదుగా కనిపించే సైడ్ ఎఫెక్ట్ అని చెప్పి టూ థౌజండ్ ట్వంటీ టూలోనే లాన్సెట్ గ్లోబల్ హెల్త్ రాసింది. ఆ అధ్యయనం ఏం చెప్పిందంటే పది లక్షల మంది ఈ కోవీషీల్డ్ ఫస్ట్ డోస్ వ్యాక్సిన్ తీసుకుంటే ఎనిమిది మందిలో ఈ టీటీఎస్ సైడ్ ఎఫెక్ట్ కనిపించింది. అలాగే రెండో డోస్ తీసుకున్న పది లక్షల మందిలో రెండు పాయింట్ మూడు మంది, ఇద్దరు లేదా ముగ్గురులో మాత్రమే రక్తం గడ్డగట్టిన సమస్య అనేది బయటపడింది. ఈ సైడ్ ఎఫెక్ట్ కూడా దేశాల భౌగోళిక పరిస్థితిని బట్టి మారుతూ ఉంది. నార్దర్న్ యూరప్, నార్త్ అట్లాంటిక్ దేశాలైన నార్డిక్ కంట్రీస్లో ప్రతి పది లక్షల మందిలో పద్దెనిమిది మందికి ఈ టీటీఎస్ సైడ్ ఎఫెక్ట్ వస్తే, అత్యంత తక్కువగా ఆసియా దేశాల్లో ప్రతి పది లక్షల మందిలో సున్నా పాయింట్ రెండు మందికి, అంటే యాభై లక్షల మందిలో ఒకరికి మాత్రమే సైడ్ ఎఫెక్ట్ అనేది బయటకు వచ్చింది. అయితే యూరప్ కంట్రీస్ జనాభా చాలా తక్కువ కాబట్టి అక్కడ తీసుకున్న శాంపిల్ని భారతదేశంతో పోల్చలేము. అలాగే మన దేశ జనాభా నూట నలభై కోట్ల కంటే ఎక్కువ కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ తీవ్రత మన దేశంలో ఎలా ఉంటుంది అనే ఖచ్చితమైన అంచనా ఏమీ లేదు. వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత వచ్చే దుష్ప్రభావాల మీద అధ్యయనం చేసే the government committee on adverse events following immunization లెక్కల ప్రకారం మన దేశంలో కోవిడ్ వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళలో ఇప్పటిదాకా టీటీఎస్ కేసులు ముప్పై ఆరు బయటపడ్డాయి. వాళ్ళలో పద్దెనిమిది మంది చనిపోయారు అని చెప్పి రెండు వేల ఇరవై ఒకటిలో నిర్ధారించింది. యువతలో వస్తున్న గుండెపోటు మరణాలకి ఈ వ్యాక్సినే కారణము అని చెప్పి చాలా మంది ఆరోపించడాన్ని మనం చూస్తూ ఉంటాం. అయితే డాక్టర్స్ మాత్రము ఇప్పుడు ఆందోళన చెందక్కర్లేదు అని చెప్పి అంటున్నారు. యూరోపియన్ జనాభాతో పోల్చితే ఇండియా కానీ దక్షిణాసియా దేశాల్లో కానీ సైడ్ ఎఫెక్ట్స్ చాలా తక్కువగా ఉంటాయి అని చెప్పి ఇండియన్ ఎక్స్ప్రెస్ రాసింది. నష్టాలతో పోల్చితే వ్యాక్సిన్ వల్ల కలిగిన ప్రయోజనాలే ఎక్కువగా ఉన్నాయని చెప్పి నిపుణులు చెప్తున్నారు. హైదరాబాద్ అపోలో డాక్టర్ న్యూరాలజిస్ట్ అయిన డాక్టర్ సుధీర్ కుమార్ ఇండియా టుడేతో మాట్లాడుతూ వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్స్ ఏవైనా సరే వ్యాక్సిన్ తీసుకున్న ఆరు వారాల్లోపే వస్తాయి కాబట్టి రెండేళ్ల క్రితం కోవిషీల్డ్ తీసుకున్న వాళ్ళు ఇప్పుడు భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పి చెప్పారు. ఇక హిందూ పత్రికతో మాట్లాడిన డాక్టర్ జయదేవ్ టీటీఎస్ అనేది ఫస్ట్ వ్యాక్సిన్ డోస్ తీసుకున్న ఒక నెల తర్వాత కనిపిస్తుంది, ఇప్పుడు వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళు ఎవరికి కూడా ఆ ముప్పు ఉండదు అని చెప్పారు. ప్రస్తుతం యువతలో వస్తున్న గుండెపోట్లు అన్నీ కూడా టీటీఎస్ వల్ల కాదు అని చెప్పి కూడా డాక్టర్స్ చెప్తున్నారు. ఈ న్యూస్ సరిగ్గా లోక్సభ ఎలక్షన్స్ టైంలో రావడం వల్ల దీని మీద ఖచ్చితంగా పొలిటికల్ హీట్ కూడా మనకు కనిపిస్తుంది. కోవీషీల్డ్ సైడ్ ఎఫెక్ట్స్ మీద ప్రధాని narendra modi, కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి ఎందుకు స్పందించట్లేదు అని చెప్పి కాంగ్రెస్ ప్రశ్నిస్తుంటే, నెగిటివ్ రిపోర్ట్లు వస్తున్నా కూడా కోవిడ్ వ్యాక్సిన్ ను కేంద్రం ఎందుకు ప్రమోట్ చేసింది, ఎందుకు దేశ ప్రజలందరికీ ఇచ్చింది అని చెప్పి ఆమ్ ఆద్మీ పార్టీ ప్రశ్నించింది. సడన్ గా హార్ట్ అటాక్స్ వల్ల చనిపోతున్న యువతి యువకుల మరణాల వెనుక వ్యాక్సిన్ ఎంతవరకు కారణమో విచారణ జరపాలి అని చెప్పి ఆమ్ ఆద్మీ పార్టీ డిమాండ్ చేస్తోంది. ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే కోవీషీల్డ్ తయారు చేసిన సీరం ఇన్స్టిట్యూట్ ఎలక్టోరల్ ట్రస్ట్ ద్వారా యాభై కోట్ల రూపాయలు ఎందుకు విరాళం ఇవ్వాల్సి వచ్చింది అనే ప్రశ్నలు ఇప్పటికీ అలాగే ఉన్నాయి. కోవీషీల్డ్ లో లోపాలను కప్పిపుచ్చుకోవడానికే బీజేపీకి లంచం ఇచ్చిందా అనే ప్రశ్నలు కూడా ఇప్పుడు విస్తృతంగా తెర మీదకి వస్తున్నాయి. అలాగే రాజకీయ లబ్ధి పొందడానికి సెల్ఫ్ ప్రమోషన్ కోసము వ్యాక్సిన్లని ఏ రకంగా మన రాజకీయ నాయకులు వాడుకున్నారు అనేది మనం గమనించవచ్చు. అప్పుడే వ్యాక్సిన్ అందుబాటులోకి తెచ్చిన ఘనత మోదీదే అని చెప్పి విస్తృతంగా ప్రచారం చేశారు. వ్యాక్సిన్ తీసుకున్నట్లు ఇచ్చే సర్టిఫికెట్ మీద కూడా ప్రధాని ఫోటో రావడాన్ని మనం చూసాము. చాలా మంది డౌన్లోడ్ చేసుకుంటే ఇప్పటికీ ప్రధాని ఫోటో అలా ఉండుంటుంది. సో వ్యాక్సిన్ ప్రచార కార్యక్రమాన్ని అంతా కూడా మోదీ ఫోటోలతో నింపేస్తూ narendra modi కోవిడ్ మీద యుద్ధం చేసి కరోనా నుంచి దేశాన్ని కాపాడారు అని చెప్పి ప్రచారం చేశారు. నిజానికి కోవిడ్ చేసిన గాయాన్ని ఎవరూ కూడా అంత తేలిగ్గా మర్చిపోలేము. హాస్పిటల్స్లో బెడ్ లేక, ఆక్సిజన్ లేక కొంతమంది చనిపోతే విపరీతంగా జరిగిన తప్పుడు ప్రచారాలు, అన్సైంటిఫిక్ ప్రచారాల వల్ల ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. దీపాలు వెలిగించండి, ఇంటి ముందుకు వచ్చి చప్పట్లు కొట్టండి, గిన్నెలు గ్లాసులు కొట్టండి అని చెప్పి మూఢనమ్మకాల్ని వ్యాపింపజేశారు. కోవీషీల్డ్ వివాదం వల్ల చాలామంది ఏ వ్యాక్సిన్ తీసుకున్నది మళ్ళీ ఆన్లైన్లోకి వెళ్ళి చెక్ చేసుకుంటున్నారు. కోవిన్ యాప్లో ప్రధాని narendra modi ఫోటో ఇప్పుడు కనిపించట్లేదు, సడన్గా మాయమైంది. దీంతో కోవిడ్ వ్యాక్సిన్ సర్టిఫికేట్ పైన మోదీ ఫోటో కనిపించట్లేదు అని చెప్పి చాలామంది ఎక్స్లో ఇలా పోస్ట్ చేస్తున్నారు. ఈ బ్లేమ్ తీసుకోవాల్సి వస్తుందని చెప్పి తీసేశారేమో అని చెప్పి ఒక కన్ఫ్యూజన్లో జనం ఉన్నారు. అయితే దీని మీద కేంద్ర కుటుంబ ఆరోగ్య శాఖ వివరణ ఇచ్చింది. ప్రస్తుతం ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండడం వల్లనే ప్రధానమంత్రి ఫోటోని వ్యాక్సిన్ సర్టిఫికేట్ మీద తీసేశాము అని చెప్పి చెప్పింది. అలాగే గతంలో ఐదు రాష్ట్రాల ఎలక్షన్స్ అప్పుడు కూడా ఇలాగే తీసేశాము అని చెప్పి వివరణ ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం వ్యాక్సిన్ అభివృద్ధి కోసము అని చెప్పి సీరం కంపెనీకి గతంలో మూడు వేల కోట్ల రూపాయలు, భారత్ బయోటెక్ కంపెనీకి పదహైదు వందల కోట్ల రూపాయలు ఇచ్చింది. అయితే ఇంతగా ప్రచారం చేసుకుని ఆ కంపెనీకి సహాయ సహకారాలు అందించిన మోదీ ప్రభుత్వం ఈ వ్యాక్సిన్ కారణంగా నష్టపోయాము అని చెప్పి బాధితులు సుప్రీంకోర్టుకి వెళ్తే ఏం చెప్పిందో తెలుసా? వ్యాక్సిన్ వేసుకోవాలి అని చెప్పి ప్రభుత్వం బలవంతం చేయలేదు. వ్యాక్సిన్ వేసుకోవడము వేసుకోకపోవడము అనేది ఎవరికి వాళ్ళు నిర్ణయం తీసుకోవాలి, ఎవరికి వాళ్ళు తీసుకున్న నిర్ణయము అని చెప్పి కోర్టుకు చెప్పింది గవర్నమెంట్. నిజమే, ప్రభుత్వం బలవంతం చేయలేదు అనుకుందాం. అలాగే WHO కూడా చెప్పింది కాబట్టి అందరూ నమ్మి వ్యాక్సిన్ వేసుకున్నాం. బట్ ఆ వ్యాక్సిన్ వల్ల కొద్ది మందికైనా సరే సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి వాళ్లకు లైఫ్ లాస్ జరుగుంటే, ఆ ఆ కుటుంబాలు తీవ్రంగా నష్టపోయింటే ప్రభుత్వము చేతులు ఎత్తేయచ్చా? మందులే లేని కోవిడ్ నుంచి రక్షించుకునే ఏకైక మార్గం వ్యాక్సినే అనుకున్నాం కాబట్టి అందరం వ్యాక్సిన్ని నమ్మి వ్యాక్సిన్ తీసుకున్నాం. ఇప్పుడు కూడా వ్యాక్సిన్ని నమ్ముదాం. అత్యంత అరుదుగా అయినా సరే సైడ్ ఎఫెక్ట్స్ వల్ల ఎవరైనా చనిపోతే వ్యాక్సిన్ కంపెనీ లేకపోతే ప్రభుత్వం పరిహారం ఇవ్వాలి అనేది కనీస న్యాయం. మాకు సంబంధం లేదు అనేలాగా గవర్నమెంట్ బిహేవ్ చేయడం అనేది యాక్సెప్టబుల్ కాదు. వ్యాక్సిన్ అభివృద్ధి కోసం అని చెప్పి మోదీ ప్రభుత్వం మూడు వేల కోట్ల రూపాయల ప్రజల డబ్బుని సీరం ఇన్స్టిట్యూట్కి కేటాయించింది. ఆ సీరం ఇన్స్టిట్యూట్ అధినేత అదర్ పూనావాలా ప్రపంచ కుబేరుడిగా ఎదిగారు. ప్రపంచంలోనే రెండో అత్యంత ఖరీదైన ఇలాంటి ఆస్తుల్ని ఆయన విదేశాల్లో కొన్నారు. అలాంటి సీరం ఇన్స్టిట్యూట్కి బాధితుల్ని ఆదుకోవడం అనేది పెద్ద విషయం కాదు కదా. కేవలం కోవిడ్ వ్యాక్సిన్ల వల్లే సీరం ఇన్స్టిట్యూట్ వ్యాపారం అనేది ఎల్లలు దాటిపోయింది. అందుకే పరిహారం కూడా సీరం కంపెనీనే ఇప్పించాలి అని చెప్పి డిమాండ్లు పెరుగుతున్నాయి. చివరిగా ఇంకో డౌట్ వస్తుంది, కేవలం కోవీషీల్డ్ వల్లనే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా, కోవాక్సిన్ తీసుకున్న వాళ్ళకు కూడా ఏవైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా అని చెప్పి. వాస్తవానికి ప్రపంచవ్యాప్తంగా జరిగిన అన్ని స్టడీస్ చెప్తున్నది ఏంటంటే దాదాపు అన్ని రకాల వ్యాక్సిన్స్ వల్ల ఏదో ఒక సైడ్ ఎఫెక్ట్ అయితే ఉంటుంది అని చెప్పి. దాంట్లో చిన్నది పెద్దది అని ఏమైనా వేరియేషన్ ఉండొచ్చు, బట్ అన్ని వ్యాక్సిన్స్ వల్ల ఎంతో కొంత సైడ్ ఎఫెక్ట్ అనేది, ఎంతో కొంతమందిని ఎఫెక్ట్ చేసే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి అనేది అయితే రిపోర్ట్స్ చెప్తున్నాయి. కోవీషీల్డ్ విషయంలో బాధితులు బ్రిటన్లో కోర్టుకు ఎక్కారు కాబట్టి అక్కడ చట్టాలు కఠినంగా ఉంటాయి కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ నిజమే, బ్లడ్ క్లాట్ జరిగి హార్ట్ అటాక్కి దారి తీయచ్చు అని చెప్పి ఆ కంపెనీ ఒప్పుకుంది, ఆస్ట్రాజెనికా ఒప్పుకుంది. మన దేశంలో చాలాసార్లు అలా జరగదు. బాధితులకు కోర్టు ద్వారా న్యాయం జరగాలి అంటే ఏళ్లకు ఏళ్ళు చాలా ఓపిగ్గా ఎంతో ఖర్చు పెట్టి న్యాయ పోరాటం చేయాల్సి వస్తుంది. అయితే మన కోర్టుల మీద నమ్మకం కలిగించే ఒక పరిణామం ఇటీవలి కాలంలో జరిగింది. ఈ సందర్భంగా దాన్ని చెప్పుకోవాలి ఖచ్చితంగా. మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఈ మధ్య యోగా గురు రామ్దేవ్ బాబా మీద న్యాయ పోరాటం చేసి గెలిచింది. ఈ ఫోటోలు చూడండి ఒకసారి. కరోనిల్ ప్రచార కార్యక్రమానికి అప్పట్లో ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్న హర్షవర్ధన్ హాజరయ్యారు. ఆరోగ్య శాఖ మంత్రి కరోనిల్ని ఎండాస్ చేశారు స్వయంగా. కోవిడ్ లాంటి చాలా క్లిష్ట సమయాల్లో ఎవిడెన్స్ లేకుండా అబద్ధాలు చెప్తూ లాంచ్ చేసిన పతంజలి కరోనిల్ని స్వయంగా కేంద్ర మంత్రి సపోర్ట్ చేయడం ఏంటి? అందుకే కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి తీరును ప్రశ్నిస్తూ Indian Medical Association doctors statement release చేశారు. కరోనిల్ తెచ్చి కేంద్ర పెద్దలతో ప్రారంభోత్సవాలు చేయించి మార్కెట్ చేసుకోవడమే కాదు, రామ్దేవ్ బాబా చేసింది తన కరోనిల్ మందు ముందు అలోపతి డాక్టర్ల వైద్యం కానీ వ్యాక్సిన్లు కానీ ఎందుకు పనికిరావు అనేలాగా ప్రచారం చేశారు. అలాంటి యాడ్స్ పేపర్ల నిండా ఇచ్చారు. దీంతో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సుప్రీంకోర్టుకు వెళ్ళింది. అలోపతి డాక్టర్స్ దేనికి పనికిరారు, ఆధునిక వైద్యానికంటే పతంజలి మందులనే నమ్మాలి అనేలాగా పేపర్ల నిండా ఎన్నో ప్రకటనలు ఇచ్చింది పతంజలి గ్రూపు. అలోపతిని కించపరుస్తూ కూడా మాట్లాడారు, అలాంటి ప్రకటనలే ఇచ్చారు. దీంతో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సుప్రీంకోర్టుకు వెళ్ళింది. సుప్రీంకోర్టు బాబా రామ్దేవ్ అతని వ్యాపార భాగస్వామి బాలకృష్ణను కోర్టుకు రప్పించి మీరు ఏ సైజులో అయితే యాడ్స్ పత్రికలకు ఇచ్చారో మళ్ళీ అదే సైజులో మీ తప్పును అంగీకరిస్తూ క్షమాపణలు చెప్తూ కూడా యాడ్స్ ఇవ్వండి అని చెప్పి బలవంతంగా వాళ్ళతో యాడ్స్ ఇప్పించేలాగా చేసింది సుప్రీంకోర్టు. అందుకే మన దేశంలో వ్యక్తులకైనా వ్యవస్థలకైనా ఇప్పుడున్న ఏకైక hope supreme court of India. ప్రజల హక్కులు, రాజ్యాంగము, రిజర్వేషన్లు, స్వతంత్ర వ్యవస్థలు ఇవన్నీ ప్రమాదపు అంచుల్లో ఉన్న వేళ సుప్రీంకోర్టు ఇస్తున్న ఇలాంటి తీర్పులు, చేస్తున్న కీలక వ్యాఖ్యానాలు న్యాయదేవత ఈ దేశాన్ని కాపాడడానికి గట్టిగా నిలబడింది అనే నమ్మకాన్ని, ఒక హోప్ని కలిగిస్తున్నాయి. ఫైనల్గా చెప్పేది ఏంటంటే, రెండేళ్ల క్రితం వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళు ఇప్పుడు కొత్తగా భయపడాల్సింది ఏమీ లేదు. అది కోవీషీల్డ్ అయినా, కోవాక్సిన్ అయినా, స్పూత్నిక్ అయినా ఏ వ్యాక్సిన్ తీసుకున్నా భయపడాల్సిన పని లేదు. బట్ రెండేళ్ల క్రితం నష్టం జరిగినా కూడా ఇప్పుడైనా సరే బాధితులు కోర్టుకు వస్తే లేకపోతే ప్రభుత్వాన్ని ఆశ్రయిస్తే వాళ్ళని ఆదుకునేలాగా ఒక నిధిని ఏర్పాటు చేయాలి. ఆ నిధి వ్యాక్సిన్ కంపెనీ ఏర్పాటు చేయొచ్చు, లేకపోతే బాధ్యతగా గవర్నమెంట్ ఇచ్చి కంపెనీ నుంచి వసూలు చేయొచ్చు. మొత్తానికి నష్టపోయిన వాళ్ళకైతే పరిహారం ఖచ్చితంగా ఇవ్వాలి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much.